నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో అసెంబ్లీ కానీ మండలి కానీ దేని గురించి పెడతారు? మనం ఎక్కువగా ప్రజల సమస్యల గురించి, ప్రజలు ఆ నియోజకవర్గాలలో ఉన్న కష్టాల గురించి, లేకపోతే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం కోసం మండలి పెడతారు. అసెంబ్లీ ప్రజల సమస్యల కోసం, మండలి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం కోసం. నిజంగా అసెంబ్లీలో ఆమోదం పొందిన దాన్ని మండలిలో వీళ్ళు ఒక పెద్ద ఎత్తున ఆమోదం తెలపడం కోసం, అంటే ఒక పెద్ద మనుషులుగా పెద్దల సభగా మండలిని చూస్తారు. కానీ వీళ్ళు మన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ప్రతి రాజకీయ నాయకుడిని ఈ ఒక్కడిని కాదు, ఈ మధ్యకాలంలో ఈ తెలంగాణ వచ్చినసుంది ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది, ఒక జోకుడు ప్రోగ్రాం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో జోకుడు ప్రోగ్రాం, పార్టీలకు వత్తాసు పలుకుడు, కేసీఆర్ జిందాబాద్ అనుడు, లేకపోతే కేటీఆర్ను జోకడం, కేసీఆర్ను జోకడం, అదే పనిగా పార్టీలను జోకడం. అంటే ప్రభుత్వాలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఆ విషయం కాదు, మా పార్టీ ఏం చేస్తే అదే ప్రభుత్వాలు ప్రజలు కోరుకుంటున్నారనే విధంగా నచ్చజెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలకు బలవంతంగా రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులుగా జరుగుతూ ఉన్న డీలిమిటేషన్లో ప్రజలకు మన భారతదేశంలో డీలిమిటేషన్ చేస్తే నిజంగా మన తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. ఒక్క కాంగ్రెస్ నాయకునికైనా సోయున్నదా? ఒక్క కాంగ్రెస్ నాయకునికి, ఒక్క కాంగ్రెస్ నాయకుడన్నా, లేకపోతే బీఆర్ఎస్ నాయకుడన్నా, బీజేపీ నాయకుడన్నా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేయాలని ఒక్క నాయకుడు మాట్లాడిండా? కేవలం ఒకే ఒక్కడు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్సీ, ప్రజల పక్షాన కొట్లాడుతున్న ఎమ్మెల్సీ, పదవి లేకున్నా ప్రజల కోసం అహర్నిశలు పనిచేసి ఒక క్యూన్యూస్ వేదికగా ప్రశ్నించి ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్న మాత్రమే ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేయాలి, దీనివల్ల నష్టమే తప్పితే లాభం ఏం లేదు అని చెప్పిన ఒకే ఒక్కడు తీన్మార్ మల్లన్న. ఈ ఒక్కరి లెక్క ప్రతి ఒక్క నాయకుడు ఆలోచిస్తే మన భారతదేశం బాగుపడదా, లేకపోతే మన తెలంగాణ బాగుపడదా? మనం ఎంతసేపు పార్టీలకు జిందాబాద్ కొట్టడం, జేజేలు కొట్టడం, ఎంతసేపు మన పార్టీల పదవుల కోసం మన కింద కుర్చీ కాపాడుకోవడం కోసం మనం జోక్కునే ప్రోగ్రాం పెడితే జనం కోసం మీరు ఎప్పుడు పనిచేస్తారు? జనం కోసం మీరు ఎప్పుడు పనిచేస్తారు? లేకపోతే జనం సమస్యల గురించి మాట్లాడేది ఎప్పుడు? మీ నియోజకవర్గాల సమస్యలు లేవా? ఒక్కొక్క నాయకుడిని మీరు ఎవరైతే మనం 5 సంవత్సరాల దాకా మన బతుకు మారుస్తాడు, లేకపోతే మన వెంట ఉంటాడని కొట్లాడి ఎప్పుడు ఎన్నికల ముంగట మనం కొట్లాడి జెండాలు మోసి జిందాబాద్ కోసిన కొట్లాడిన ఏది ఓట్లేసి గెలిపించిన నాయకులను మన నియోజకవర్గాల్లో మన సమస్యల గురించి ఎందరు మాట్లాడుతూ ఉన్నారు? ఒక్కొక్క నాయకుడిని గల్లా పట్టి అడగండి. ఒక్కొక్క నాయకుడు ప్రతి ఒక్కరు ఇట్లా మాట్లాడితే ప్రజల దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా, ప్రజలకు ఏది జరుగుతుందో, ఏదైతే మేలు జరుగుతుందో అది దాని గురించి మాట్లాడకుండా ఇష్టం ఉన్నట్టు పార్టీలకు జోకడం, ప్రభుత్వాలకు జోకడం ఇదే పనిగా పెట్టుకున్నారు. మేము పెట్టిన పథకాలు అద్భుతం, మహా అద్భుతం, మహా మనం ఏదో గొప్ప కార్యం చేసినాం అనే విధంగా ముఖ్యమంత్రులను జోకడం, మంత్రులను జోకడం, లేకపోతే మా ప్రభుత్వాలు ఇంత గొప్ప పని చేస్తా ఉన్నాయని చెప్పడం, ప్రతిపక్షాన్ని బలంగా ఉండకుండా చేయడం. ప్రతిపక్షాలకు కూడా సిగ్గుండాలి.
మనం గెలిపించింది ఎందుకు? ప్రజలు ప్రతిపక్షంలో కూర్చుని ఎందుకు? సోయి లేకుండా మాజీ ముఖ్యమంత్రి ఇంతవరకు కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళలే. ఎవరి సొమ్ము తింటున్నావు? మీకు ఇచ్చేటాన్ని మీ ఇంట్లో సొమ్ము అనుకుంటురా? లేకపోతే మీరు ప్రభుత్వ పథకాలన్నీ పెట్టేటి మీ ఇంట్లో సొమ్ములకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి పెడుతుండా? అంతకుముందు కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి పెట్టారు అనుకున్నారా? మా ప్రజల సొమ్ము, మా సొమ్ముతో మేము ట్యాక్సులు కడితే కట్టిన సొమ్మును వసూలు చేసి మా నెత్తి మీద అప్పులు పెడతా ఉన్నారు, లక్షల కోట్ల అప్పులు పెడతా ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే, ఒకసారి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా వందల కోట్లు వెనకేసుకుంటారు. ఇది అంత ఎవరి సొమ్ము? ఏ ఒక్క నాయకుడైనా మాట్లాడిండా ఎప్పుడు? కానీ ఎంతసేపు దందాలు చేసుకోవాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి, లేకపోతే బిజినెస్లు చేయాలి, ఆ బిజినెస్ చేయాలి, ఈ బిజినెస్ చేయాలి. నాయకంగా మన వీళ్ళు కోరుకునేది ఏంటంటే, వీళ్ళు ఆలోచించేది ఏంటంటే, మనం ఇక ఇల్లు ఏ దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే విధంగా ఎంతసేపు చూసినా వీళ్ళు ప్రజల 5 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంలో ఉండగా ఎమ్మెల్యే కావడం కోసం, ఎమ్మెల్సీ కావడం కోసం ప్రశ్నల వర్షం కురిపిస్తారు అధికార పార్టీ మీద. మరి నిజంగా ఈరోజు పోయి ప్రతిపక్షంలో కూర్చున్న అసెంబ్లీలో సోయి ఉండదు, అధికార పార్టీలో కూర్చున్న మరి మాట్లాడిన సమస్యలు ఏందన్నా సోయి ఉండదు. తెలంగాణలో యూరియా కోసం చచ్చిపోతున్న సోయి ఉండదు. రైతులు నిలబడి నిలబడి నెరిగిల పడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. మన తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు డెవలప్ అవుతుంది? 9.5 సంవత్సరాలకే ఇంత అప్పుల కుప్పగా, ఒక అప్పుల ఊబిగా, కుప్ప కాదు అప్పుల ఊబిగా, అంటే మనం ఆడ కూర్చుంటే అటే పోయేటట్టు తెలంగాణ రాష్ట్రంలో. ఎప్పుడు మారుతుంది ఇంకా? మన బతుకులు ఎప్పుడు మారుతాయి? మన బహుజనుల బతుకులు ఎప్పుడు మారుతాయి? మరి కొట్లాటేవాడు, మాట్లాడేవాడు, మన బతుకుల గురించి మాట్లాడేవాడు ఎవడు? మన దీర్ఘకాలిక సమస్యల గురించి గొంతెత్తేది ఎవడు? మరి ఈ లక్షల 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 జీతాలు తీసుకుంటూ ఇలా పార్టీలకు వత్తాసు పలకడానికి మరి మన సొమ్ము తీసుకునేది, మన సొమ్ము నెలాఖరుల జీతం దొబ్బేది వీళ్ళ పార్టీలో వత్తాసు పలుకుతాను, లేకపోతే ఇలా పార్టీల జెండాలు మోసి జిందాబాలు కొట్టి మేము చేసిన పథకాలు ఆహో ఓహో అని ఏది వీళ్ళ వత్తాసు పలకడానిక మనం ఇచ్చింది? ఇలా పదవి ఇచ్చింది ఎందుకు? ఏ ఒక్క నాయకుడైనా ప్రజలు కూడా ఆలోచించాలి ఒక్కసారి. ఏ ఒక్క నాయకునికైనా ఓటేసేటప్పుడు నువ్వు పార్టీస్ వల్ల వత్తాసు పలుకుతావా, లేకపోతే పార్టీలకు పెట్టిన మేనిఫెస్టో ఏ రకంగా ఉందని ఒకసారి ఆలోచించండి. ఇలా మేనిఫెస్టో పెడితే ప్రజలకు అక్కడికి వచ్చే మేనిఫెస్టోనా? తులం బంగారం ఎటువా? ఈ బంగారం ఎవరింట్లోకి వెళ్ళి ఇస్తారు అసలు? ఉచితాలు అన్ని ఫ్రీ ఫ్రీ ఫ్రీ, ప్రతి ఒక్కటి free, bus free, cylinder free. Cylinder 500కి ఇస్తాం. ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇస్తారు సిలిండర్ 500కి? ఎక్కడ వస్తుంది ఎక్కడన్నా? తులం బంగారం ఇస్తాం, మహిళలకు 2500 రూపాయలు ఇస్తాం. నేను చెప్తున్నా కదా, నేపాల్లో ఎట్లయితే జరిగిందో వివిధ ఇప్పుడు శ్రీలంకలో కూడా ప్రధాని తరిమి కొట్టిరు చూసినావా? ఆ విధంగా తెలంగాణ రాష్ట్రం మనం ఉచితాలకు అలవాటు పడితే ఆ విధంగా సంకనాకేటట్టు చేస్తారు వీళ్ళు. ఏం లేదు, సారాంశ సంపాదించుకొని దందాలు సెటిల్మెంట్ చేసుకుంటే బయట దేశం పారిపోయినా పారిపోతారు వీళ్ళు. వీళ్ళతో అవుతుంది. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్న కావాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తీన్మార్ మల్లన్న కావాలి. ప్రజల సమస్యలపైన కొట్లాటోడు కావాలి.
నటే తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న ఒక్కడే కాదు. నేను అనేది ఏంటంటే తీన్మార్ మల్లన్న ఒక్కడు కొట్లాడితేనే ఇంత అయినప్పుడు ప్రజల సమస్యల గురించి అంత గొంతెత్తితే అసలు గొంతెత్తాల్సిన అవసరం ఏమున్నది? మీరు ప్రతిపక్షంలో ఉండే మీరు అధికార పార్టీలోకి వచ్చారు కదా, మీకు మళ్ళా ప్రజల సమస్యల గురించి వివరించాల్సిన అవసరం ఏమున్నది? ఎంతసేపు మా పార్టీ ఇది, మా పార్టీ అది గొప్పది, మీ పార్టీ పండుగ, మీ పార్టీ పండ్లకి ఇస్తురా? Telangana ప్రజలకు మీ పార్టీ ఫండ్లకెళ్ళి ఏమైనా పథకాలు పెట్టిస్తురా? మీ సోనియా గాంధీ ఇస్తుందా? రాహుల్ గాంధీ ఇస్తున్నాడా? లేకపోతే అంతకుముందు ఇచ్చిన ఏమైనా కేసీఆర్ ఇస్తున్నాడా? ఏమని సొమ్ము, ఏమని అసలు మీరు ఎమ్మెల్యేలు అయ్యే మా సొమ్ముతో అవుతారు, మా జీతం ఎమ్మెల్యేలు అయినాక మేము కట్టే ట్యాక్సులతో జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీరు కొట్లాడేదేమో మీ పార్టీల కోసం, మీ పార్టీని అధికారంలో ఉంచడం కోసం ఇతర నాయకుల పైన కుట్రలు చేయడం, ఇతర నాయకులను ఎట్లా అణచివేయడం, అధికారం వచ్చేదాకానేమో ప్రజల సమస్యలు, అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని ఎట్లా కాపాడుకోవాలి, ప్రతిపక్ష నాయకులను ఎట్లా ఇబ్బంది పెట్టాలో, ప్రజల గురించి కొట్లాటను ఎట్లా కథం పెట్టాలో, పొతం చేయాలి, ఇట్లా ఉన్నది మిత్రులారా. ముగ్గురు పిల్లల నిబంధనలు ఎత్తేయాలని నిండు శాసనమండలి సాక్షిగా కొట్లాడింది తీన్మార్ మల్లన్న. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దిగచ్చి ప్రశ్నే ఆయుధం, ప్రతి ఒక్కరికి ప్రశ్నే ఆయుధం. నీ నోట్ల ఇప్పుడు నీ నాలుక నీ దగ్గర పెట్టుకున్నాక, నీ నోరు నీ దగ్గర పెట్టుకున్నాక ఎవడు అడగందే అమ్మాయినా అన్నం పెట్టేది గుర్తుపెట్టుకోండి. ప్రశ్నించందే ఏ ప్రభుత్వం పనిచేయదు. తీన్మార్ మల్లన్న ప్రతి ఒక్కరు కావాలి. Telangana రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలంటే, Telangana రాష్ట్రం మారాలంటే, కంపల్సరిగా మన బహుజన బతుకులు మారాలంటే తీన్మార్ మల్లన్న వంటి వ్యక్తులు ఇంకా గొప్ప స్థాయిలో ఉండాలి అని చూడాలి. తీన్మార్ మల్లన్న ఒక్కడే కాదు, తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తులు ఎవరైనా కానీ ప్రశ్నించేటోళ్ళు, ప్రజలకు అక్కడికి నిజంగా మండలిలో ఉండాలి, అసెంబ్లీలో ఉండాలి, పార్లమెంట్లో ఉండాలి. ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే Telangana రాష్ట్రం మనము ఏటా బంగారు Telangana అన్నం చూసినాం, అప్పుల Telangana కాదు, బంగారు Telangana సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రజలు కూడా మీ నియోజకవర్గాల్లో ఓటేసినప్పుడు వీళ్ళు పార్టీలకు వత్తాసు పలుకుతారా? మరి ఒకవేళ పార్టీలకు వత్తాసు పలికేది ఉంటే ఇలా పార్టీ మేనిఫెస్టో ఎలాంటిది, ప్రజలకు అక్కడికి వచ్చే మేనిఫెస్టో పెట్టిరా, లేకపోతే వీళ్ళు ఆ Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చే మేనిఫెస్టో పెట్టిరా అని ఒక్కసారి ఆలోచించి ఓటేయాలి. 2028 టార్గెట్గా ముందుకెళ్తున్న తీన్మార్ మల్లన్న నిజంగా పార్టీలకు అతీతంగా ఈ పార్టీలు మనకి ఏం చేయి అర్థమైపోయిందిగా. దాదాపుగా 70 సంవత్సరాల నుంచి మోస్తా ఉన్నాం మన జెండలు, మన బతుకులు మారలే, మరి మారలే. అందుకనే మనకంటూ ఒక పార్టీ రాబోతా ఉన్నది, బహుజన బతుకులు మారబోతా ఉన్నాయి. మండలిలో, అసెంబ్లీలో, ఎంపీ పార్లమెంట్ స్థానంలో కూడా మన అభ్యర్థులు ఉండబోతా ఉన్నారు. దయచేసి మిత్రులారా, ప్రశ్నించే గొంతునే ఎన్నుకోండి. ఎక్కడ కానీ ప్రశ్నించే గొంతునే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ప్రశ్నించే గొంతులు ఇన్ని రోజులు ఎటుపోయినాయి? ప్రతిపక్షంలో ఉండగా ఈ ప్రశ్నించే గొంతులు అయితేనే, అధికార పార్టీలో ఉండగా మరి నోళ్ళు చచ్చిపోతా ఉన్నాయి, ఇలా రక్తం అనేది మరి మసిలిపోయి మసిలిపోయి అలానే మరుగుతూ ఉన్నది. ఒక్క మల్లన్న ఒక్కడే ఇంత చేయగలిగినప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర, తక్కువ ఉన్నాయి. ప్రతిపక్షం దగ్గర, అధికార పార్టీ దగ్గర తక్కువ ఉన్నాయి. ఏమన్నా తక్కువ సంపాదిస్తారా?
జనం కోసం కొట్లాడేటోడేమో జనం కోసం కొట్లాడుతూనే ఉన్నాడు. మీరు అధికార పార్టీలో ఉన్నాడు అంతే ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు 9.5 సంవత్సరాలు అధికారంలో ఉండి కోట్లు సంపాదించినోడు మీ సంపాదన చూసుకుంటా మురుస్తా ఉన్నారు. మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టి రాజకీయ పరంగా తరిమి కొట్టే రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా అసెంబ్లీలో కానీ, మండలిలో కానీ, పార్లమెంట్లో కానీ ఈ జోకుడు ప్రోగ్రాం పెట్టి పార్టీలకు భజన చేసే నాయకులను మిమ్మల్ని రాజకీయ పరంగా సన్యాసం తీసుకునే రోజు తీసుకొస్తారు. తప్పకుండా మిత్రులారా, దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన బహుజనుల బతుకులు మారాలంటే, తెలంగాణ ముఖ చిత్రం మారాలంటే, తెలంగాణలో బహుజనుల బతుకులు మారాలంటే మన కోసం ప్రశ్నించే గొంతునే ఎన్నుకోవాలి ఎప్పుడు కానీ. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.